ఈరోజు వినాయక చవితి పర్వదినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మంగళగిరిలో బాలగణపతి స్వామివారి వినాయకోత్సవం జరుగుతుంది. ఇదే సందర్భంగా భక్తులు కోలాహలంగా పండగ చేసుకుంటున్నారు. మట్టి వినాయక ప్రతిమలు పంపిణీ చేస్తున్నారు Rotary Club of Mangalagiri town. అంటే పర్యావరణాన్ని పరిరక్షించాలని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు వాడకుండా కేవలం మట్టి వినాయకులు అయితే పర్యావరణానికి మంచిదని స్వచ్ఛందంగా పంపిణీ చేస్తున్నారు మట్టి వినాయక ప్రతిమల్ని. ఈ దిశగా Rotary Club of Mangalagiri town కార్యకర్తలు ఇలా పంపిణీ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఈ దిశగా ప్రజలు కూడా అవగాహన కల్పిస్తున్నారు, మట్టి ప్రతిమలు వాడాలని, పూజ చేయాలని. ఎందుకంటే వాతావరణ కాలుష్యాన్ని నివారించాలంటే మట్టి వినాయక ప్రతిమలు మంచిదని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కాబట్టి ఈ దిశగా అలా ప్రచారం చేస్తున్నారు. ఎన్నో సంక్షేమ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు Rotary Club of Mangalagiri town. ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఇలా ప్రతిమల్ని పంపిణీ చేస్తున్నారు Rotary Club of Mangalagiri town. ఏదైనా సరే ఈసారి వినాయక చవితి భారీ ఎత్తున చేస్తున్నారు మంగళగిరిలో. శ్రీ బాలగణపతి ఉత్సవ సేవా సంఘం వారు అనేక సెంటర్లలో, పందిర్లలో వినాయక ప్రతిమలు ఏర్పాటు చేసి భక్తి చాటుకుంటున్నారు భక్తులు. గణపతి స్వామి ప్రథమంగా పూజ చేస్తే శుభం కలుగుద్దనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారు. మంగళగిరి భక్తులతో కోలాహలంగా తయారైంది చూడండి. ప్రతిమలు కొంటున్నారు. ఇలా పత్తి ప్రతిమలు కొంటాం. ఇది మంగళగిరి బాలగణపతి స్వామివారి గుడి సెంటర్. ఇది ఇక్కడ ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఏదైనా వినాయక స్వామి సేవించి తరించండి అని ప్రచారం చేస్తున్నారు. ఈ రకంగా ప్రథమంగా వచ్చే తెలుగువారి పండగ కాబట్టి ఇలా సాంప్రదాయబద్ధంగా చేసుకోవటం ఒక ఆచారంగా సాంప్రదాయంగా జరుగుతుంది. వినాయక చవితి బాలగణపతి స్వామివారిని పూజలు చేయటం మంగళగిరిలో ఒక ఆనవాయితీగా ఆచారంగా వస్తుంది. శుభం కలుగుతుందని విద్యార్థులు, యువకులు కూడా చాలామంది ఈ పూజ చేసుకోవడం ఒక సాంప్రదాయంగా భావిస్తున్నారు. విఘ్నేశ్వరుడు అన్ని విఘ్నాలు పోగొట్టి మనకి మంచి చేస్తారని ఒక ఆచారంగా సాంప్రదాయంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం వినాయక చవితిని. ఇదే ఉద్దేశంతో మట్టి గణపతిని పూజించండి అని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా పిలుపిచ్చారు. ఆయన పిలుపులో భాగంగా ఈ విధంగా వాతావరణ కాలుష్యాన్ని నివారించేందుకు, వాతావరణ సమతుల్యత పాటించేందుకు గాను మట్టి ప్రతిమలు పూజ చేయాలని, ఎక్కడైనా పందిరిలో ఇలా మట్టి వినాయకులు పూజ చేయాలని భక్తులు అనేక రకాలుగా ఆలోచన చేసి ఇలా మట్టి ప్రతిమల్ని పూజ చేయటం మంచిదని చెప్తున్నారు చాలామంది.
మంగళగిరిలో బాలగణపతి ఉత్సవ సేవా కమిటీ, అదేవిధంగా Rotary Club of Mangalagiri town ఇలా ఉచిత మట్టి వినాయక ప్రతిమల్ని ఇస్తున్నారు చూడండి. పర్యావరణ పరిరక్షణ చేయడం కోసం ఇలా మట్టి వినాయకుల్ని పూజ చేయండి అని పిలిపిస్తున్నారు. వాతావరణ కాలుష్యాన్ని నివారించాలని, అందరూ భవిష్యత్తులో మంచి జరగాలని కోరుకోవాలని, లోక కళ్యాణార్థం వినాయక చవితి జరుపుకోవాలని ఒక ఆచారంగా చేస్తున్నారు మంగళగిరిలో బాలగణపతి ఉత్సవ.